విజయవాడ పటమట హై స్కూల్ రోడ్ సమీపంలో ఉన్నటువంటి ఒక 3 BHK luxury flat for sale. ఆ ఫ్లాట్ ఏ విధంగా ఉంది, హాల్, మాస్టర్ బెడ్రూమ్ మరియు ఇతర రెండు బెడ్రూమ్లు, kitchen, common area, lift, car parking, దాంతోపాటు సువిశాలమైనటువంటి ఇంటీరియర్ వర్క్ కూడా ఇందులో ప్రధాన ఆకర్షణ. మనం ఒకసారి చూద్దాం. హాల్ చూస్తా ఉన్నారు, స్పేషియస్ హాల్. హాల్లో టోటల్ వుడ్ వర్క్ చేసినటువంటి కంప్లీట్గా లావిష్గా ఉన్నటువంటి ఈ టీవీ యూనిట్ వర్క్ చూస్తా ఉన్నారు. ఇది హాల్. ఈ హాల్లో స్పేసియస్గా 10 సీటింగ్ వరకు కార్నర్ సోఫా అనేది ఇక్కడ ప్లాన్ చేసుకోవచ్చు. ఇది హాల్ చూశారు కదా మీరు. మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. మాస్టర్ బెడ్రూమ్లో పైన చూస్తే కనుక మొత్తం టోటల్ సీలింగ్ వర్క్ కూడా డబల్ కలర్ వేయడం జరిగింది. స్లైడింగ్ టైప్లో కబోర్డ్ ఇవ్వడం జరిగింది. టోటల్ వుడ్ వర్క్ అంతా fine wood work, sliding type cupboards. Master బెడ్రూమ్లో కబోర్డ్స్ చూశారు కదా. ఇందులో ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్, ఈ అటాచ్డ్ బాత్రూమ్ మరియు దాంతోపాటు ఇక్కడ సపరేట్గా స్నానం చేయడం కోసం సపరేట్గా అందులో పార్టీషన్ అనేది చేయడం జరిగింది. గ్లాస్ పార్టీషన్ లేటెస్ట్గా ఇప్పుడు అందులో. దాంతోపాటు ఈ మాస్టర్ బెడ్రూమ్లోనే సపరేట్గా wood work, TV panel work కూడా ఇక్కడ చేయడం అనేది జరిగింది. ఎందుకంటే హాల్లోకి వెళ్ళి టీవీ చూడడం కన్నా ఇది మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి ఇక్కడ 6x6 bed వేసుకున్న తర్వాత కూడా ఒక మినీ ఎల్ఈడి టీవీ పెట్టుకొని ఇందులో కూడా టీవీ చూసేందుకు వుడ్ వర్క్ అనేది చేయడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ చూసారు మీరు. దాంతోపాటు మరొక బెడ్రూమ్, ఇది కిడ్స్ బెడ్రూమ్ అన్నమాట. కూడా కిడ్స్ బెడ్రూమ్లో కూడా టోటల్ స్లైడింగ్ టైప్లో కబోర్డ్లు మరియు మాస్టర్ బెడ్రూమ్లో వాడినటువంటి కలర్స్ కాకుండా ఇక్కడ డిఫరెంట్ టోటల్ వుడ్ వర్క్ చూశారు కదా. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్, ఫారెన్ కమోడ్తో అటాచ్డ్ బాత్రూమ్ మరియు షవర్ కూడా ఉంది. దాంతోపాటు ఈ కిడ్స్ బెడ్రూమ్లో కూడా ఇక్కడ కూడా టోటల్ వుడ్ వర్క్ చేయడం, టీవీ యూనిట్కి ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. థర్డ్ బెడ్రూమ్ చూద్దాం మనం. థర్డ్ బెడ్రూమ్, ప్రతి ఒక్క బెడ్రూమ్కి మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి కలర్స్ చూశారు, కిడ్స్ బెడ్రూమ్లో ఉన్నటువంటి కలర్స్ చూశారు. ఇక్కడ చూస్తే కనుక డిఫరెంట్ కాన్సెప్ట్, ఇక్కడ ఒక కలర్ అప్లై చేయడం జరిగింది. ఎందుకంటే ఇది 3 BHK luxury flat కాబట్టి ఏ బెడ్రూమ్ ఆ బెడ్రూమ్ సపరేట్గా కలర్ కాంబినేషన్ అనేది తీసుకోవడం జరిగింది. టోటల్ ఇక్కడ కూడా టీవీ యూనిట్ వుడ్ వర్క్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ స్పెషల్గా ఇక్కడ ఈ బెడ్రూమ్లో ఉన్న వాళ్ళకు కూడా టీవీ అనేది ఒకటి ఇక్కడ పెట్టుకొని టీవీ చూసేందుకు వీలుగా ఈ టీవీ యూనిట్ కాన్సెప్ట్ కూడా ఇండివిజువల్గా ఈ రూమ్ కోసం ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. 3 బెడ్రూమ్స్ చూశారు కదా.
త్రీ బెడ్రూమ్స్ చూసారు. ఇది డైనింగ్ ఏరియా స్పేషియస్ గా సిక్స్ చేశారు. త్రీ బెడ్రూమ్స్ చూశారు. మనం కిచెన్ లోకి వెళ్దాం. కిచెన్ చూస్తే మొత్తం total updated kitchen, modular kitchen అనాలి దీన్ని. లేటెస్ట్ గా మొత్తం టోటల్ ఈ కిచెన్ లో కూడా కాన్సెప్ట్ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. కిచెన్ లో కాన్సెప్ట్ కూడా మొత్తం టోటల్ లేటెస్ట్ గా వుడ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. లేటెస్ట్ గా ఉన్నటువంటి కిచెన్ వుడ్ వర్క్ చూస్తా ఉన్నారు మీరు. ఇక్కడ రెఫ్రిజిరేటర్, ఎంత పెద్ద రెఫ్రిజిరేటర్ అయినా పట్టేటట్లుగా దీనికి వుడ్ వర్క్ తో కూడినటువంటి ప్యానలింగ్ వర్క్ కూడా చూస్తా ఉన్నారు మీరు. దాంతోపాటు ఏదైతే ఈ కిచెన్ చూసారు, వాష్ ఏరియా, వాష్ ఏరియా అన్నమాట. ఇదంతా వాష్ ఏరియా చూస్తూ ఉన్నారు. దాంతోపాటు టూ బెడ్రూమ్స్లో టూ అటాచ్డ్ బాత్రూమ్స్ చూశారు కాబట్టి ఇది కామన్ బాత్రూమ్ అనమాట. కామన్ బాత్రూంలో కూడా ప్రతి ఒక్క బాత్రూంలో మీకు షవర్ అనేది కనపడుతుంది. ఎస్పెషలీ టోటల్ ఇదంతా మొత్తం రాయల్గా ఉండే 3 BHK luxury flat చూస్తూ ఉన్నారు. టోటల్ వుడ్ వర్క్ అంతా ఫైన్గా ఉంది, ఇంటీరియర్ ఫైన్గా ఉంది. వాష్ ఏరియా చూశారు మీరు. చూశారు కదా, 3 BHK luxury flat for sale in Vijayawada High School Road, Patamata. Any enquiry, call me.